అందరికీ నమస్కారం. ఇది మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అన్న పాట. ఈ పాటను రచించిన వారు శ్రీ శంకరంబాడి సుందరాచారి గారు. ఇది చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకుని పాడటం జరిగింది. మళ్ళా ఇన్నాళ్ళకి నేను రికార్డ్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇది టంగుటూరి సూర్యకుమారి గారు పాడేవారు. పాడిన పాట రేడియోలో వచ్చేది. చిన్నప్పుడంతా బాగా విన్నాము. అలాగే తెలుసు, అసలు ఇది రేడియోలో వినటమే తెలుసు. రేడియోలో చిన్నప్పుడు అన్నీ చాలా నేర్చుకున్నాం మేము. బాలానందం, బాల వినోదం, బొమ్మరిల్లు అనే కార్యక్రమాలు వచ్చేవి హైదరాబాద్ నుంచి, ఇంకా విజయవాడ ఆకాశవాణి విజయవాడ నుంచి, ఆకాశవాణి హైదరాబాద్ నుంచి కూడా వచ్చే ప్రోగ్రాంలన్నీ చుట్టూ కూర్చుండిపోయి బాగా వినేవాళ్ళం. అలా వినగా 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 కొన్ని వచ్చినాయి. ఆ తర్వాత ఇది ఎక్కడో బుక్లో కూడా చూశాను. ఇప్పుడు అనుకోకుండా నాకు ఇది కనిపించింది. నాకు తెలుగు అంటే చాలా ఇష్టం. తెలుగులో నాకు మంచి మార్కులు కూడా వచ్చేవి చదువుకునేటప్పుడు. ఇప్పుడు ఈ పాట పాడటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. తిక్కయ్య కలములో తీయందనాలు, తిక్కయ్య కలములో తీయందనాలు. నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి. మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం, నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ఈ పాట వింటుంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం చాలా నిరాహార దీక్షలు చేసిన శ్రీ పొట్టి శ్రీరాములు గారు గుర్తొస్తారు. ఆ మహానుభావులకి శతకోటి ధన్యవాద నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. పొట్టి శ్రీరాములు గారికి జై, తెలుగు తల్లికి జై.